Welcome to VVW news. రాష్ట్ర ప్రభుత్వ దుర్మార్గం. అనకాపల్లి జిల్లా సిపిఎం కార్యదర్శి వర్గ సభ్యులు అప్పలరాజు అక్రమ అరెస్ట్, పీడీ యాక్ట్ పేరుతో జైలుకు పంపించారని సిపిఎం నేత వి శ్రీనివాసరావు అన్నారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు.
కార్మిక నాయకుడు, అనకాపల్లి జిల్లా సిపిఐఎం సెక్రటేరియట్ సభ్యుడు అయిన అప్పలరాజుని అన్యాయంగా, అక్రమంగా, చట్టవిరుద్ధంగా ఈరోజు ఉదయాన్నే పోలీసులు వచ్చి ప్రివెంటివ్ డిటెన్షన్ కింద కలెక్టర్ ఆర్డర్ మీద అరెస్ట్ చేసి జైలుకు తరలించడాన్ని సిపిఎం రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నది. గత 10 సంవత్సరాలుగా అనకాపల్లి జిల్లాలో, పాత ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో బలవంతంగా భూములు సేకరిస్తున్నటువంటి దానికి వ్యతిరేకంగా అనేక ఉద్యమాల్లో ఆయన పాల్గొన్నారు. అలాగే అక్కడ స్థానిక వ్యవసాయ కార్మికులకు రావాల్సిన అసైన్డ్ భూముల కోసం కూడా, న్యాయమైనటువంటి అసైన్డ్ భూముల సాధన కోసం, ఇళ్ల స్థలాల కోసం పోరాటాలు చేస్తూ వచ్చారు. అక్కడ బలమైనటువంటి కార్మికోద్యమాలు, వ్యవసాయ కార్మికోద్యమాలు ఉన్నాయి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనూ, ఆ తర్వాత వైఎస్ఆర్ పార్టీ హయాంలోనూ, ప్రస్తుతం మళ్ళా తిరిగి కూటమి ప్రభుత్వం హయాంలో కూడా అనేక అక్రమ కేసులు ఆయన మీద పెట్టారు. ఈ కేసులు అన్ని అత్యధిక భాగం వాటిని కొట్టేశారు. కోర్టు తీర్పులు ఇచ్చినాయి తప్పని. ఇప్పుడు ఒకటి రెండు కేసులు ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో పీడీ యాక్ట్ పెట్టి అందులో కూడా పెట్టినటువంటి సెక్షన్లు ఏ ఒక్కటి కూడా వర్తించేటువంటి కాదు. ఈరోజు రాష్ట్రంలో స్మగ్లర్లు, మాఫియాలు, గంజాయి మాఫియాలు, ఆడపిల్లల మీద అత్యాచారాలు చేస్తున్నటువంటి వాళ్ళు, ప్రజల మీద దాడులు చేస్తున్నటువంటి వాళ్ళు, అక్కడ భూ కబ్జాలు చేస్తున్నటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు అందరినీ వదిలేసి వాళ్ళని ఎవరిని కూడా ఈ పీడీ యాక్ట్ కింద ఎక్కడా కూడా పెట్టినటువంటి లేదు. ఇటీవల కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి భూమి సేకరణకు అడ్డం వస్తున్నటువంటి వాళ్ళ మీద పీడీ యాక్ట్లు పెట్టమని ఆయన వేసినటువంటి ఆర్డర్ మీద కలెక్టర్ ఇప్పుడు ఒక ఆర్డర్ తయారు చేసి నేరుగా జైలుకు పంపమని చేశారు. ఎటువంటి ముందస్తు హెచ్చరికలు కానీ లేదా ఆదేశాలు కానీ లేకుండా డైరెక్ట్గా ఇంటికి వచ్చి ఈ రకంగా జైలుకు తీసుకెళ్ళటం. అందులో విశాఖపట్నంలో ఈ నెలాఖరులో జాతీయ ట్రేడ్ యూనియన్ సిఐటియు మహాసభ జరుగుతున్న సన్నాహాల్లో ఉన్నారు ఆయన్ని. సిఐటియు అఖిల భారత మహాసభ సన్నాహాలని డిస్టర్బ్ చేసి కావాలని కార్మికోద్యమాలను విచ్ఛిన్నం చేయాలనే ఉద్దేశంతో చేశారు. సంఘ వ్యతిరేక శక్తుల్ని, రౌడీల్ని, రౌడీ షీటర్లని అరెస్ట్ చేయాల్సిన ప్రభుత్వం ప్రజా ఉద్యమకారుల్ని అరెస్ట్ చేసి పర్మనెంట్గా జైల్లో పెడదామని చెప్పని ఆలోచన చాలా దారుణమైంది, నీచమైంది. కనుక ఇప్పటికైనా అక్రమంగా పెట్టినటువంటి ఈ పీడీ యాక్ట్ని తక్షణం ఉపసంహరించుకోవాలి. ఇది చట్టాన్ని నిలబడేది కాదు. ఉద్దేశపూర్వకంగా కార్పొరేట్లకి బలవంతంగా రైతుల భూములు అప్పచెప్పడానికి, ముఖ్యంగా రాజయ్యపేటలో బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీని వాళ్ళు అపోజ్ చేస్తున్న పోరాటంలో ఈయన చురుకైన పాత్ర పోషిస్తున్నారు. ఇటీవల ముఖ్యమంత్రి వారిని పిలిచి బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీని ఉపసంహరించుకుంటా హామీ ఇచ్చారు. కానీ దాని మీద ఎటువంటి ఆర్డర్ ఇంతవరకు రాలేదు. ఒకవైపు ప్రభుత్వం కార్పొరేట్లకి ప్రయోజనాలను కాపాడుతూ రెండో వైపున దానికి ఆటంకంగా ఉన్నటువంటి ప్రజా ఉద్యమకారులను ఈ రకంగా నిర్బంధించడం అనేది ఇది తీవ్రమైన ఆక్షేపణీయమైనటువంటి విషయం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఈ పీడీ యాక్ట్ను ఉపసంహరించుకొని అప్పలరాజును తక్షణం విడుదల చేయాలని చెప్పి మేము సిపిఎం రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ప్రజలు కూడా దీని మీద చాలా వ్యతిరేకంగా ఉన్నారు. ప్రజా ఉద్యమం దీని మీద నిరసన ఎక్కడికక్కడ అనకాపల్లి జిల్లాలో ఇతర కేంద్రాలన్నింటిలో కూడా ఈ అక్రమ పీడీ యాక్ట్ వ్యతిరేకంగా ప్రజలు నిరసన తెలియజేయాలని, ప్రజాతంత్రవాదులకి పౌర హక్కుల సంఘాలు కూడా దీన్ని ఖండించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రకమైన అక్రమ అరెస్టుల ద్వారా మీరు ప్రజా ఉద్యమాలను అణచలేరు. పైగా మరింత ఉధృతం అవుతాయి. ఇప్పటివరకు చరిత్రలో ఎక్కడా కూడా ఇలా జరగలేదు. ఇట్లా కొంతమందిని అరెస్ట్ చేసి జైల్లో పెడితే ఉద్యమాలు అవుతాయి. ఉద్యమాలన్నీ ప్రజల్లో నుంచి పుట్టుకొస్తాయి. ఎవరో ఒకరు రెచ్చగొడితేనో లేకపోతే ప్రేరేపిస్తూనే వచ్చాయి కాదు. ప్రజల హృదయాల నుంచి వాళ్ళ ఆందోళన ఆక్రోషంలో నుంచి వస్తున్నటువంటి ఉద్యమాలన్నీ వాళ్ళకి న్యాయం చేస్తే ఆటోమేటిక్గా ఉద్యమాలు అనేవి రావు. అనుకో ప్రభుత్వం తన తప్పులు దిద్దుకొని ప్రజల మనసెరిగి వాళ్ళ కోరికల్ని గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇలాంటి ఉద్యమాలన్నింటినీ కూడా బలపరిచినటువంటిది. వాళ్ళు హామీ ఇచ్చారు, ఈ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ వ్యతిరేకంగా మేము రానివ్వమని చెప్పి. ఇప్పుడు వాళ్లే మరలా తీసుకొచ్చి బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ పెడుతున్నారు. కాబట్టి తక్షణం ప్రభుత్వం ఈ పీడీ యాక్ట్ను ఉపసంహరించుకుని అప్పలరాజుని విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.